ఫ్రెండ్స్, నేను Ashanivas official. ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ అనమాట స్పెషలు, సండే స్పెషలు. అయితే అందులో ఏంటంటే ఈ బుడం దోసకాయలు వేస్తున్నాను. బుడం దోసకాయలు కట్ చేసి రెడీగా పెట్టేశాను. ఒక రెండు టమాటాలు అనమాట, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే రెడీగా కోసి కట్ చేసి రెడీ పెట్టేశాను. చికెన్ ఇంకా కడి కడగలేదనమాట, రెడీగా ఉంది చికెను, కడగాలి. బుడం దోసకాయ, అల్లం వెల్లిపాయ పేస్టు అన్నీ రెడీ చేసి నూరేసి ఉంచేసాను. తాలింపు పెట్టేయటమే ఇక మనం. స్టవ్ వెలిగించేసి కళాయి కూడా రెడీ పెట్టేశాను ఫ్రెండ్స్. ఇక నేను ఇక స్టార్ట్ చేయటమే అనమాట. మొత్తం కూరని చాలా బాగుంటుంది బుడం దోసకాయ అనమాట, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తయారు చేసుకోండి ఎప్పుడైనా. కళాయి అయితే వేడెక్కేసింది, ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ ఒక ఐదు చిట్లు పోస్తాను, కేజీ చికెన్ అనమాట. కొద్దిగా ఆయిల్ మరింత ఉండాలి ఎప్పుడైనా చికెన్లో. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఫస్ట్ వేసేసుకుందాము, రెడీగా ఉంచాను కదా ఫ్రెండ్స్. చికెన్లో గోంగూర కూడా బాగుంటుంది, ఎర్ర గోంగూర, అలాగే టమాటా, తర్వాతకి ఇలా బుడం దోసకాయ కూడా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు అయితే చక్కగా దూరగా ఎగినాయి. పుదీనా వేసాను, అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట, నూరి ఉంచాను మిక్సీలో. దూరగా ఏగితేనే ఆనియన్ చాలా రుచి ఉంటుంది కూర, ఎప్పుడైనా కలుపుకోవాలి. పుదీనా వేస్తే చికెన్లో అనమాట నీచు వాసన అనేది పోతుంది అనమాట ఎప్పుడైనా. ఏ శబ్దాలు ఏంట్రా జనాలు, నేనే శబ్దం అంటే అందరు ఇంకా గోల గోల ఇంట్లో శబ్దాలు లేకండి. పసుపు వేసాను కదా ఒక చెంచాడు, అంతా కలుపుకోవాలి కూర అనమాట. నాలుగు సార్లు శుభ్రంగా కడిగేసి మంచిగా కూర వేసేద్దాం చికెన్ని. చికెన్ వేస్తున్నా, అంత డిస్టర్బెన్స్ ఈరోజు. కేజీ అనమాట చికెను. ఒకసారి అంతా కలిపేస్తున్నాను.
చికెన్లో ఎప్పుడైనా పుదీనా వేయండి, చికెన్కి ఉన్న నీచు వాసన అనేది వెళ్ళిపోతుంది అనమాట. కొన్ని కోళ్ళు వాసన వస్తాయి, అలాంటి వాటికి ఏళ్ళకు దూరుతాం. ఇక్కడ ఒక పక్క చేస్తాను నేను, ఎత్తమే నన్ను మనిషిని నమ్మ జీవితం. ఒక ఐదు నిమిషాలు మగ్గాలి. చికెన్ ఒకసారి చూద్దాము. మంచిగా ఉడుకుతుంది కదా. ఇందులో బుడం దోసకాయలు వేస్తున్నాను. బుడం దోసకాయలు చాలా బాగుంటాయి. టమాటా ముక్కలు కూడా వేసేద్దాము, ఎందుకంటే చికెన్ ప్రాసెస్ అనేది కొద్దిసేపే కదా ఉడికేది, అందువల్ల ఇందులోనే ఉప్పు కూడా కల్లుప్పు అనమాట సరిపడ వేసేస్తున్నా. ఒకసారి అంతా కలిపేసుకుందాము. దోసకాయ వేస్తే అదేంటో కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్, నిజంగా. ఏమంటారు, నిజమా కాదా? చాలా బాగుంటుంది దోసకాయ. ఇంకా బుడం దోసకాయలో ఎగ్ కూడా వేసుకోవచ్చు, ఈసారి వేస్తాను అది. ఓకే, అంతా ఒకసారి కలిపేసే కదా. ఈ పైనే కారం కూడా వేసేసుకోవాలి. కారం కూడా వేసేస్తున్నాను, ఒక మూడు చెంచాలు అయితే కారం వేసేస్తున్నా. ఓకే, మూడున్నర వేసేసాను. మూత పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు పెద్ద మంట మీద చక్కగా ఉడకనివ్వాలి బాగా. కూర ఒక్కసారి తిప్పేద్దాము. చక్కగా ఉడికేసింది చూసారు కదా, పొగలు పొగలు అనమాట. చక్కగా కూర మంచిగా కారం కూడా ఉడికేసింది కదా. ఒక్కసారి తిప్పేసుకుందాము. ఇప్పుడు సిమ్లో పెట్టేద్దాము పొయ్యి. మంచిగా ఉడికింది. ముక్కలు కూడా చూసారు కదా, దోసకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికినాయి. ఓకే, మంచి కమ్మటి వాసన వస్తుంది, నోరు ఊరిపోతుంది నాకైతే. బుడం దోసకాయ chicken super super yummy yummy. ఆహా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా తయారు చేసుకోవాల్సిందే సండే స్పెషల్. అస్సలు చాలా బాగుంది. ఇంకొక ఐదు నిమిషాలు అయితే సిమ్లో మంచిగా ఉడకనిద్దాము. చాలా బాగుంది ఫ్రెండ్స్, కమ్మటి వాసన వస్తుంది. కూర ఒకసారి చూసుకుందాము ఫైనల్గా. చక్కగా ఉడికేసింది చూసారా. సిమ్లో పెట్టాలన్నమాట. మంచిగా నూనె తెప్ప కూడా వచ్చేసింది, మంచిగా ఉడికింది, కమ్మటి వాసన వస్తుంది, నోరు ఊరిపోతుంది. అన్నం అయితే ఇంకొండలే ఫ్రెండ్స్, ఆకలి అవుతుంది.
బా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. కొత్తిమీర ఒకసారి కొంచెం కడిగేసేస్తాను. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడకనిద్దాము. కొత్తిమీర వేస్తున్నాను, మంచిగా శుభ్రంగా కడిగేసి కొత్తిమీర అయితే వేసేసాను. ఇది ఒక్క రెండు మూడు నిమిషాలు ఆ ఫ్లేవర్ అనేది ముక్కలకు పట్టాల, కూరకి మంచిగా బాగుంటుంది అనమాట. ఫైనల్గా మసాలా వేస్తున్నాను. చక్కగా ఉడికేసి చూసారు కదా, అలా ఉడకాలి మసాలా అనమాట. ఒక రెండు స్పూన్ల మందం మొత్తం చల్లేసాను, ఫ్లేవర్ పోకుండా. అబ్బా వేడి వేడి మూత, అబ్బా కాలింది చెయ్యి, పెట్టేశాను. ఫ్రెండ్స్ చూసారు కదా, చికెన్లో బుడం దోసకాయ ఈరోజు సండే స్పెషల్, అలా వేసేసుకోండి. మా ఇంట్లో అయితే నేను చికెన్లో బుడం దోసకాయ వేసేసాను, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.